ఇది పురాతనమైన లూథరన్ మిషనరీ హాస్పిటల్ అండి. ఇది సుమారు రెండు వందల ఏళ్ల క్రితం మిషనరీలు కట్టిన హాస్పిటల్. దీని యొక్క చరిత్ర ఏంటంటే దీంట్లో మరి చాలా పురాతనమైనది ఇది. దీంట్లో చాలా సినిమాలు తీశారు. ఇప్పుడు ఇది ఈ రకంగా శిథిలావస్థలో ఉందండి. ఎందుకంటే ఇది ఒకనాడు వైద్య సేవలు అందించినటువంటి ఈ భవనం ఈనాడు శిథిలావస్థ చేరి చెట్లు గట్ట మొలిసి దీని యొక్క మెయింటెనెన్స్ కూడా లేక ఇలా ఈ రీతిలో ఉంది. ఒకనొక టైంలో మంచి సేవలు అందించిన ఈ హాస్పిటల్ మిషనరీలండి, లూథరన్ మిషనరీ హాస్పిటల్. అప్పట్లో చాలామంది రోగులకి ఇక్కడి నుంచి వైద్యం చేసేవారు. ఇప్పుడైతే మరి ఇది శిథిలావస్థలో ఉంది. సుమారు దీని వయసు రెండు వందల ఏళ్ళు ఉండవచ్చు. దీనితో చాలా సినిమాలు కూడా తీశారండి. ఆ లొకేషన్ అన్నమాట ఇది పురాతనమైంది. మీకు చూపిందాం అనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియోలో మెయిన్ ఏంటంటే ఈ పురాతన కట్టడాలను చూపించడం కోసం ఈ లొకేషన్ తీయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో ఉన్నటువంటి ఒక పురాతనమైన గోడలు, ఈ యొక్క హౌస్ రెండు స్టేర్ల కింద ఉంది ఇది. ఇదండి విషయం. చూస్తుండండి, ఈ యొక్క కట్టడాలు మనకు ఎక్కడో కానీ కనిపించవు. ఎందుకంటే ఈ పురాతనమైన కట్టడాలు కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడంతా కూడా కట్టి కట్టడాల్లో ఇంత నాణ్యత ఉండదు, ఇంత చూడటానికి అందంగా కూడా ఉండదు. చాలా అందంగా ఉంది కదా అని ఈ వీడియో తీసాం ఫ్రెండ్స్. చూడండి, మరి ఎన్నో సినిమాలు కూడా ఇందులో తీయడం జరిగింది. ఇది రాజమండ్రిలోని ఉందండి ఈ మిషనరీ హాస్పిటల్. ఇప్పుడైతే మరి ఈ రకంగా పిచ్చిగా చెట్లు మొలిసేసి మరి కొంచెం భయంకరంగా ఉంది. అయినా కానీ మేము తీసి మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. దీంట్లోకి వెళ్ళటానికి చాలా భయంగా ఉంది. అయినప్పటికీ కూడా దీన్ని మీకోసం ఈ వీడియో చూపించాలనే సదుద్దేశంతో మేము వెళ్ళడం జరిగిందండి.
లుంగి లైన్ తీసుకుంటే.
దీంట్లో మరి గబ్బిలాలు, తర్వాత రకరకాల విషసర్పాలు కూడా ఉన్నాయి. అయినా కానీ వాటిని అన్నింటినీ ఛేదించుకుంటూ మరి వెళ్ళి ఈ వీడియోని షూట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి పురాతనమైన బిల్డింగ్లు మనకి ఎక్కడో కానీ కనపడవు. కానీ వాటిని ఒకసారి మనం చూసి మరి మీకు కూడా చూపించాలని సదుద్దేశంతో వీటిని చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోలు అన్నీ ఒకేలాగా ఉంటాయి, కానీ ఈ వీడియోని చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అందరికీ నమస్కారం.